Hi friends, welcome to Lavanya's Lifestyle. ఈరోజు మనం వినాయక వ్రతకల్పం గురించి తెలుసుకుందామండి. అంటే వినాయక చవితి కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ వినాయక చవితి కథలో వినాయకోత్పత్తి, విఘ్నేశాధిపత్యము, ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట, అలాగే సమంత కోపాఖ్యానం, ఈ నాలుగు కథలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదటి నుంచి చివరి దాకా ఈ కథను వినండి. ఈరోజు మనం ఈ విఘ్నేశ్వరుని కథ చదువుకుందాం. ఈ వినాయక చవితి వ్రతకల్పం ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని పొందొచ్చండి. మొట్టమొదటి నుండి చివరి దాకా తప్పకుండా ఈ నాలుగు కథల్ని వినండి. విఘ్నేశ్వరుని కథ ప్రారంభం. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోష కారణమును వాటి వివరణములను చెప్పదొడంగెను. పూర్వము గజరూపమును గల రాక్షసేశ్వరుడు శివుని గురించి ఘోర తపమునర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకొనుమనెను. అంత గజాసురుండు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవెల్లప్పుడూ నా ఎదురమందే నివసించి ఉండమని కోరెను. భక్త సులంబుడగు ఆ పరమేశ్వరుడు అతని కోరిక తీర్ప గజాసురుని ఉదరముందు ప్రవేశించి సుఖమున నుండెను. కైలాసమున పార్వతీదేవి భర్తజాడ తెలియక పలు తెరంగులను అన్వేషించుచు కొంతకాలమునకు గజాసురుడు గర్భస్థుడగుట తెలుసుకుని రప్పించుకుని మార్గము కానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతము తెలిపి, మహాత్మా, నీవు పూర్వము భస్మాసురుని భార్య నుండి నా పతిని రక్షించి నా కొసంగితివి. ఇప్పుడు కూడా ఒక ఉపాయంతరముచే నా పతిని రక్షింపుము అని విలపింప శ్రీహరి ఆ పార్వతిని నోరడించి పంపే. అంత హరి బ్రహ్మాది దేవతలను పిలిచి గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేళమే యుక్తమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా నలంకరించి బ్రహ్మాది దేవతలందరి చేతను తలొక వాయిద్యమును ధరింపజేసి తాను చిరుగంటల సన్నాయిలు దాల్చి గజాసురపురం బుజొచ్చి జగన్మోహనంబుగా నాడించుచుండగా గజాసురుండు విని వారిను తన చెంతకు పిలిపించి తన భవనమునందు ఆడింప వినియోగించెను. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషంబుల బోరు సలుప జగన్నాటక సూత్రధారియగు ఆ హరి చిత్ర విచిత్ర కరంబుగా గంగిరెద్దును ఆడించగా గజాసురుండు పరమానందభరితుడై మీకేమి కావలినో కోరుడొసంగెదననిన హరివాణిని సమీపించి, ఇది శివుని వాహనమునగున నంది, శివుని కనుగొనుటకే వచ్చే, కావున శివునొసంగుమనెను. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరిగా నెరంగి తనకు మరణమే నిశ్చయం అనుకొనుచు తన గర్భస్థుడగు పరమేశ్వరుని ఆ నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మమును నీవు ధరింపు మని ప్రార్థించెను. విష్ణుమూర్తికి అంగీకారం తెలుప అతడు నందిని ప్రేరేపించెను. నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించెను. అంత శివుడు గజాసుర గర్భము నుండి బహిర్గతుడై విష్ణుమూర్తిని స్తుతించెను. అంత నా హరి దుష్టాత్ముల కిట్టి వరంబులీయరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లగునని ఉపదేశించి బ్రహ్మాది దేవతలకు వీడ్కోలు తెలిపి తాను వైకుంఠమునకు కేగెను. శివుడు నందినెక్కి కైలాసమునకు అతి వేగంగా వెడలెను. వినాయకోత్పత్తి. కైలాసమున పార్వతీదేవి భర్త రాకును దేవాదుల వలన విని ముదమంది అభ్యంగన స్నానమాచరించుచు నలుగుపిండినొక బాలునిగా చేసి ప్రాణం పోసి వాకిలి ద్వారమున కాపుగా ఉంచెను. స్నానానంతరము పార్వతి సర్వాభరణములను అలంకరించుకొనుచు పతి ఆగమనమును నిరీక్షించుచుండే. అంత పరమేశ్వరుడు నంది నదిరోహించి వచ్చి లోపలికి పోబోవా వాకిలి ద్వారముననున్న బాలకుడు అడ్డగించెను. శివుడు కోపించి త్రిశూలముతో బాలుని కంఠమును దునిమి లోనికేగెను. అంత పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులచే పూజించెను. వారిరువురును పరమానంద ప్రియ భాషణములను ముచ్చించుచుండగా ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చెను. అంత ఆ మహేశ్వరుడు తాను నరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబు ఆ బాలకునికి అతికించి ప్రాణంబు నొసంగి గజాననుడు అని నామమొసగే. అతనిని పుత్రప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజాననుడు తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించుచుండెను. ఇతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక ఎలుకరాజును వాహనమునుగా చేసుకొనియెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనియించెను. అతడు మహాబలశాలి. అతని వాహనము నెమలి. అతడు దేవతల సేనానాయకుడై ప్రఖ్యాతిగాంచియుండెను. విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించుచు విఘ్నములకి ఒకని అధిపతిగా తనకు వసంగమని కోరిరి. గజాననుడు తాను జ్యేష్ఠుడను గనుక ఆ ఆధిపత్యము తనకొసంగుమనియు, గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కనుక ఈ ఆధిపత్యము తనకొసంగమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనిరి. శివుడు ఒక్క కుమారుల్ని చూచి, మీలో నెవ్వరు ముల్లోకములు అందలి పుణ్య నదులలో స్నానమాడి ముందుగా నా వద్దకు వచ్చురో వారికి ఆ ఆధిపత్యం మొసంగుదునని మహేశ్వరుడు పలక సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనమునెక్కి వాయువేగంబున నేగే. అంత గజాననుడు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత తమెరింగి నిట్లానదీయదగునే. మీ పాద సేవకుడును నా యందు కటాక్షముంచి తగునుపాయంబు తెలిపి రక్షింపవే అని ప్రార్థింప మహేశ్వరుడు దయాళుడై సకృత్ నారాయణేత్యు త్వా పుమాన్ కల్ప శతత్రయ గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక కుమారా, ఒకసారి నారాయణ మంత్రంబు పఠించుమనగా గజానుడు సంతసించి అత్యంత భక్తితో నమ్ర మంత్రంబు జపించుచు కైలాసంబు నుండే. ఆ మంత్ర ప్రభావంబున అంతకు పూర్వము గంగానదికి స్నానమాడదేగిన కుమారస్వామికి గజాననుడు నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చుచున్నట్లు గాన్పింప అతడు 3,50,00,000 నదులలో కూడా అరులనే చూచి ఆశ్చర్యపడుచు కైలాసంబునకేగి తండ్రి సమీపమందున్న గజాననుని గాంచి నమస్కరించిరి. తన బలమును నిందించుకుని తండ్రి అన్నగారి మహిమ తెలియక నన్ను క్షమింపుము, ఈ ఆధిపత్యము అన్నగారికే ఒసంగుమని ప్రార్థింపెను. అంతా ఆ పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజానునికి విఘ్నేశాధిపత్యం ఒసంగబడియే. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ విభవము కొలది కుడుములు, అపూపములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించ విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి భక్షించును, కొన్ని వాహనములను కొసంగియు కొన్ని చేత ధరించియు మందగమనంబున సూర్యాస్తమయ వేళకు కైలాసమున కరిగి తల్లిదండ్రులకు ప్రణామాలంబు సేయ బోవ ఉదరము భూమి కానిన చేతులు భూమికి అందవయ్యే బలవంతముగా చేతులానిన చరణంబుల ఆకాశంబు చూచే ఇట్లు దండ ప్రమాణంబు సేయగడు శ్రమ నొందుచుండ శివుని శిరంబున వెలియు చంద్రుడు చూచి వికటముగా నవ్వే. అంత రాజసృష్టి శ్రోకిన రాళ్ళు కూడా నుగ్గునగునని సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములు తత్ప్రదేశ బెల్లడల్ల దొర్లెను. అంతడును మృతుడయ్యెను. పార్వతి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించినగాన నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు నొందుదురుగాక అని శపించెను. పత్నులకు నీలాపనిందలు కలుగుట. ఆ సమయంపున సప్త మహర్షులు యజ్ఞంబు చేయుచు తన భార్యలతో ప్రదక్షిణం చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూచి మోహించి శాప భయంబున అసక్తుడై క్షీణించుచుండగా అయ్యేది అగ్ని భార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతీ రూపము దక్క తక్కిన ఋషిపత్నుల రూపము తానే దాల్చి ప్రతికి ప్రియంబు చేసే. ఋషుల దాన కనుగొని అగ్నిదేవుని నున్నవారు తమ భార్యలే అని శంకించి తన భార్యలను విడనాడిరి. పార్వతీ శాపానంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వారికిట్టి నీలాపనింద కలిగినది. దేవతలను మునులను ఋషిపత్నుల ఆపద పరమేష్టికి తెల్పన అతండు సర్వజ్ఞుడగుటచే అగ్నిహోత్రుని భార్యయే ఋషిపత్నుల రూపము దాల్చి వచ్చుట తెలిపి సప్త ఋషులను సమాధానపరిచే. వారితో కూడా బ్రహ్మ కైలాసమున కేతించి ఉమామహేశ్వర్లు సేవించి మృతుడై పడియున్న విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబు కూర్చే. అంత దేవాదులు, ఓ పార్వతీదేవి, నీ శాపంబు లోకంబునకెల్లా కీడు వాటిల్లుచున్నది, దాని నువ్వు ఉపహరింపుమని ప్రార్థింప పార్వతి సంతసించి ఏ దినమ్మున విఘ్నేశ్వరుని చూసి చంద్రుడు నవ్వెనో ఆ దినమ్మున చంద్రుని చూడరాదని శాపావకాశం నొందెను. అంత బ్రహ్మాదులు సంతసించి తమ గృహంబులకేగి భాద్రపద శుద్ధ చతుర్థియందు మాత్రము చంద్రుని చూడక జాగరూకులై సుఖముగా నుండిరి. సమంతకోపాఖ్యానం. ద్వాపరయుగమున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణములు జరుపుచు, స్వామి, సాయం సమయమయ్యెను, ఈనాడు వినాయక చతుర్థి. పార్వతీదేవి శాపంబుచే చంద్రుని చూడరాదు, కాన నిజ గృహంబున కేగెద సెలవిండు అని పూర్వ వృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకమును చేరెను. అంత శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని నివ్వెర చూడరాదని పురంబున చాటించెను. కానీ నాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుండుగాన తాను మింటివంక చూడక గోష్టమునకు పోయి పాలు పితుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబమును చూచి ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయమున ఉండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తున రాజు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై వచ్చెను. శ్రీకృష్ణుడు అతనిని మర్యాద చేసి ఆ మణిని మన రాజు కిమ్మనెను. అతడది 8 బారువుల బంగారము దినమున కొసగునట్టిది. ఇట్టి మణిని ఏ మందమతియు ఇవ్వడని పొమ్మని శ్రీకృష్ణుడి ఎదుర్కొనెను. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠమును ధరించి వేటాడి నడవికి జనిన నొక సింహ మాకమణిని మాంసఖండమని భ్రమించి వాని చంపి ఆ మణిని గొనిపోచుండగా ఒక భల్లూక మూసింగమును దునిమి ఆ మణిని కొని తన కుమార్తె కాట వస్తువుగా నొసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతివిని కృష్ణుడు మణి ఇవ్వలేదని నా సోదరుని చంపి రత్నం అపహరించెనని నగరమున చాటే. కృష్ణుడది విని నాడు క్షీరమున చంద్రబింబమును చూచిన దోష ఫలముని ఎంచి దాని మాపుకొనున బంధు సమేతుండై అరణ్యమునకు పోయి వెదకగా నొక్క చోట ప్రసేన కళేరంబును సింగపు కాలి జాడలను పిదప భల్లూక శరణ విన్యాసంబును గాంచించెను. ఆ దారి బట్టి పోవుచుండనొక పర్వత గుహ ద్వారంబు చూసి పరివారమునచట విడిచి కృష్ణుడు గుహలోపలికేగి అచట బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూచి అచ్చటికి పోయి ఆ మణి చేతపుచ్చుకుని వచ్చుచున్నంత ఉయ్యాలలోని బాలిక ఏడ్వతొడంగెను. అంత వింత మనిషిని వచ్చెననుచు కేకలు వేసెను. అంతట జాంబవంతుడు రోషావేశుడై చనుదెంచి శ్రీకృష్ణునిపై పడి అరచుచు నఖంబులు గ్రుచ్చుచు కోరలు కరుకుచు ఘోరముగా యుద్ధము చేయ కృష్ణుడు వాని ఎండ వానింబడ త్రోసి వృక్షముల చేతను రాగల చేత తుదక ముష్టఘాతముల చేతను రాత్రింబవళ్ళు ఎడతెగక 28 దినముల యుద్ధమొనర్ప జాంబవంతుడు క్షీణబలుండై దేహబలం నొచ్చి భీతి చెందుతూ తన బలమును హరింపజేసిన పురుషుడు రావణ సంహారయగు శ్రీరామచంద్రునిగా తలంచి అంజలి ఘటించి దేవాదిదేవ ఆర్తజన పోష భక్తజన రక్ష నిన్ను శ్రీరామచంద్రునిగా నెరింగితి. ఆ కాలంబున ఆ ఎందలి వాత్సల్యముతే నన్ను వరంబు కోరుకొనమని ఆజ్ఞ అసంగా నా బుద్ధిమాంద్యమున మీతో ద్వంద్వ యుద్ధం చేయవలెనని కోరుకుంటుని. కాలాంతరమున నది జరుగగలదని సెలవిచ్చితిరి. ఇప్పుడు నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరమంతయు శిథిలమయ్యను, ప్రాణములు కడగట్టే, జీవితేచ్ఛ నశించే. నా అపరాధములు క్షమించి కాపాడుమని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తమును నిమిరి భయంపు చూపి బాపి భల్లూకేశ్వర, శమంతకమణి నపహరించినట్లు నాపై ఆరోపించిన అపనింద బాపుకొననిటు వచ్చితి కాన మణి నొసంగుము. నేనే శ్రీకృష్ణునికి జాంబవంతుడు తన కుమార్తెయగు జాంబవతిని కానుకగా నొసంగెను. అంత తన ఆలస్యమునకు పరితపించుచు బంధుమిత్ర సైన్యములకు ఆనందము కలిగించి కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబు చేరి సత్రాజిత్తు రావించి పిన్న పెద్దలను చేర్చి యావత్ వృత్తాంతమును చెప్పి శమంతకమణి నొసంగిన ఆ సత్రాజిత్తు అయ్యా లేనిపోని నింద మోపి దోషమునకు పాల్పడితినని విచారించి మణి సహితముగా తన కూతురగు సత్యభామను భార్యగా సమర్పించి తప్పు క్షమింపుమని వేడుకొనెను. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వలదని మరలా నొసంగెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయమాడ అచటికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు కనుక నీలాపనింద బాపుకుంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిని గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షింతలు శిరమున దాల్చువారికి ఆనాడు ప్రమాదమున చంద్రదర్శన మగుటచే వచ్చు నీలాపనింద నొందకుండెదరు గాక అని ఆనతీయ దేవాదులు సంతోషించి తమ నివాసముల కరిగిరి. ఇట్లు సూతమునీంద్రుడు గణాధిపతి శాప మోక్ష ప్రకారంబు శౌనకాది మునులకు వినిపించిన వారికి వీడ్కొని తన ఆశ్రమమునకు కరిగెను. ఈ కథ విన్నవారికి చదువు వారికి విఘ్నేశ్వరుని అనుగ్రహ కృపాకటాక్షల వల్ల సకల కార్యములు సిద్ధించును. కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Lavanya's Lifestyle.